Happening?
Goldilocks and three bears కథ.
Whoa! Who are you?
ఒకప్పుడు పచ్చని అరణ్యంలో ఒక చిన్న అందమైన ఇల్లుండేది. ఆ ఇంట్లో ఒక ఎలుగుబంట్ల కుటుంబం, Papa bear, mama bear, baby bear సంతోషంగా వాళ్ల రోజువా ఉంది.
We'll be back soon.
అందుకే వాళ్ళంతా కలిసి చల్లబడేలోపు కొంచెం అటవీ నడకకు వెళ్లారు.
Wow, what a beautiful place.
అదే సమయానికి బంగారు రంగు జుట్టుతో ఉన్న ఒక చిన్న అమ్మాయి గోల్డీలాక్స్ అడవిలో నడుస్తూ ఆ చిన్న ఇంటిని చూసింది.
Look at all these flowers.
We'll be back soon.
ఆసక్తి ఎక్కువ, భయం తక్కువ. ఆమె తలుపు దగ్గరికి వెళ్ళి లోపల తొంగి చూసింది. వాళ్లు లేరని గ్రహించాక నెమ్మదిగా లోపలికి అడుగుపెట్టింది. టేబుల్పై మూడు బౌల్స్లో పొరిడ్జ్ కనిపించాయి. మొదట పప్పాబేర్ బౌల్ రుచి చూసింది. అయ్యో, చాలా వేడిగా ఉంది. మామాబేర్ బౌల్ రుచి చూసింది. "మ్మ్, చాలా చల్లగా ఉంది. బేబీబేర్ బౌల్ రుచి చూసి నవ్వింది. వావ్, ఇది సరిగ్గా ఉంది. అది మొత్తం ముగించింది. తరువాత ఆమె కుర్చీలు చూసింది. పెద్ద కుర్చీ చాలా ఎత్తుగా ఉంది. మధ్య కుర్చీ చాలా వెడల్పుగా ఉంది. చిన్న బేబీబేర్ కుర్చీ, ఇది పర్ఫెక్ట్ అని కూర్చుంటే కర్రని పగిలిపోయింది. గోల్డిలాక్స్ భయంతో లేచి నిలబడింది. కాని ఆసక్తి మాత్రం తగ్గలేదు. అంతలో ఆమె బెడ్రూంలోకి వెళ్ళింది. మూడు మంచాలు వరుసగా ఉన్నాయి. పెద్ద మంచం చాలా గట్టిగా ఉంది. మధ్య మంచం చాలా మెత్తగా ఉంది. చిన్న మంచం ఇది సరిగ్గా ఉంది అని చెప్పుకుంటూ పడుకుంది. అలా నిద్రలోకి జారుకుంది. ఇంతలో ఎలుగుబంట్ల కుటుంబం తిరిగొచ్చింది. ఇంటి తలుపు ఓపెన్గా కనిపించడంతో వాళ్ళు ఆశ్చర్యపోయారు. టేబుల్ దగ్గరికి వెళ్ళి, ఎవరో మా పొరిడ్జ్ తిన్నారు, నాది అయిపోయింది కూడా అని బేబీబేర్ ఏడుస్తూ చెప్పాడు. తర్వాత వాళ్ళు కుర్చీల దగ్గరికి వెళ్ళి పగిలిన చిన్న కుర్చీ చూసి, ఎవరో ఇక్కడ కూర్చున్నారు అని చెప్పుకున్నారు. చివరికి బెడ్రూంలోకి వెళ్ళగా చిన్న మంచంపై గోల్డీలాక్స్ నిద్రిస్తున్నది కనిపించింది.
Blue.
ముగ్గురూ ఓ అంటూ ఆశ్చర్యపడ్డారు. కోపం కాదు, భయం కాదు, కేవలం ఆశ్చర్యం.
ఇది సరిగా ఉంది.
ఆ శబ్దానికి గోల్డీలాక్స్ కళ్ళు చెదిరి లేచి నిలబడింది. మూడు ఎలుగుబంట్లు దగ్గర నిలబడి ఉండడం చూసి అయ్యో అంటూ భయంతో మంచం దిగి బయటికి పరిగెత్తింది. కాటేజ్ బయటకు వచ్చి అడవిలోకి పరిగెత్తింది. ఎలుగుబంట్లు తలుపు దగ్గర నిలబడి ఆమెను చూసి, ఇక నుండి మా ఇంట్లోకి అనుమతి లేకుండా రావద్దమ్మా అని నవ్వుతూ చెప్పారు. ఆ రోజు నుండి గోల్డీలాక్స్ ఎప్పుడూ ఎవరింటికైనా ముందుగా అడగడం నేర్చుకుంది.